Welcome to NSR TV news.
Stations are being redeveloped under the Amrut Bharat at the cost of 2,000 crores. Modern station building with facilities such as waiting room, toilet, food courts, CCTV are provided for common passenger. For the comfortable of Divyanga passenger, lift, escalators and ramps are installed. Our Excellency Sri Vermaji, Honorable Governor, our leader, Union Minister Sri Kishan Reddy ji, another friend and our Union Leader, Union Minister Bandi Sanjay Kumar ji, Telangana Minister Sri Sridhar Babu ji, our MP, my son, and all distinguished guests, officers, and ladies and gentlemen, friends and media people. Today, in historical occasion, Honorable popular Vande Bharat Express trains are operating 136 routes in the entire country. Honorable Prime Minister Modi ji, he understands the needs of the common railway passenger. Prime Minister Modi ji has given lot of importance to the development of infrastructure in Telangana. In 20
Honorable Governor Jishnu Varma గారు, గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు, ఈ రైల్వే టెర్మినల్కి ఆనాడు రూపశిల్పిగా, ఆనాడు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో నిరంతరం తప్పించినటువంటి నాయకులు జి కిషన్ రెడ్డి గారు, గౌరవనీయులు రైల్వే శాఖ సహాయ మంత్రి సోమన్న గారు, గౌరవనీయులు కేంద్ర సహాయ మంత్రులు, కేంద్ర సహాయ మంత్రులు బండి సంజయ్ కుమార్ గారు, గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారు, గౌరవ శాసనసభ్యులు బండారి లక్ష్మారెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు ప్రభాకర్ గారు, సుభాష్ రెడ్డి గారు, స్థానిక గౌరవ కార్పొరేటర్, ఇది సంపూర్ణంగా అభివృద్ధి జరుగుతున్న సందర్భంలో నరేంద్ర మోడీ గారు ఒక గొప్ప విజనరీగా, ఒక గొప్ప ఆశయంతో మరి 400 పైచిలుకు కోట్లతో ఈ టెర్మినల్ నిర్మాణం చేసి ఈరోజు తెలంగాణ ప్రజలకి అంకితం చేస్తున్న ఈ సందర్భంలో ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. గతంలో రైల్వే బడ్జెట్ సపరేట్గా ఉన్నప్పటికీ కూడా 70 ఏళ్ళుగా, 80 ఏళ్ళుగా రైల్వే స్టేషన్ నిర్మాణాలు పాతపడుతున్నప్పటికీ కూడా కేంద్ర రైల్వే ప్రభుత్వం.
మన గౌరవ ప్రధానమంత్రి గారు వర్చువల్ గా ప్రారంభోత్సవం చేస్తున్న సందర్భంలో మరి మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరి తరఫున వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి మరి మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారు కూడా వర్చువల్ గా ఇతర కార్యక్రమం వల్ల రాలేకపోయారు. వారు కూడా వర్చువల్ గా పాల్గొని మరి కేంద్రానికి సంబంధించిన రైల్వే మంత్రి గారికి.
అదే సంజయ్ అన్న ఫైర్ ఫైర్ బ్రాండ్ వస్తుంది, ఏదో ఒకటి అంటాడు పట్టు.
అందరికీ నమస్కారం. నేటి కార్యక్రమ ముఖ్య అతిథులు గౌరవనీయులు పెద్దలు పూజ్యులు రాష్ట్ర గవర్నర్ గారు, నేటి కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అన్ని అయినటువంటి రైల్వే శాఖ సహాయ మంత్రులు పెద్దలు శ్రీ సోమన్న గారు, పెద్దలు శ్రీ లక్ష్మారెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు శ్రీ ఎన్వీఎస్. వాటిని అభివృద్ధి చేస్తేనే ఆ దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిన విషయం వాస్తవం. రైల్వేస్, ఏవియేషన్, దాంతోపాటు రోడ్డు. అమెరికా లాంటి దేశాల్లో కూడా ఈ మూడు విభాగాలు ప్రాధాన్యత ఇవ్వడంలోనే ఇవాళ అమెరికా లాంటి దేశం అగ్రరాజ్యంగా ఉంది. దాన్ని దృష్టిలో ఉంచుకునే ఒక విజన్, ఒక ప్రణాళికాబద్ధంగా ఒక ప్లాన్ ప్రకారం నరేంద్ర మోడీ అర్జెంట్ రాండి హైదరాబాద్ వచ్చిన ఈ అంశం కూడా ఒక బేగంలో కూర్చున్నాడు. మేము పోయి గంట సేపు అయింది. ఒక పోలీస్ స్టేషన్ కమిషనర్ గారు ఫోన్ చేయాలని చెప్పి ఆయన గంట సేపు నిలబెట్టినాడు. ఈ నిలబెట్టి ముందర పెద్ద మ్యాప్ పెట్టుకున్నాడు. ఏ ప్రభాకర్ బాగా అహంకారం వచ్చిందని చెప్పి అలిగిపోయినాను. పోయినాక మళ్ళీ 2 అవర్స్ దాకా ఫోన్ చేసి నాకు ఫోన్ చేసి అర్జెంట్ రా అర్జెంట్ రా హైదరాబాద్ రానన్నా అని అలిగినా అని చెప్పి, లేదు భాయ్ సాబ్ మా దగ్గర చర్లపల్లి టెర్మినల్ కొడుతున్నాం మేము, దానికోసం చాలా సీరియస్ గా ప్లాన్ చెప్తున్నాం. ఆ పెద్ద మ్యాప్ అదే. ఏ రంగం చూసినా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం సహకరిస్తున్నది. రాబోయే రోజుల్లో కూడా రాజకీయాలకు అతీతంగా అందరం కలిసి సహకరించడానికి సిద్ధపడం. మా కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో అనేక సందర్భాల్లో కేంద్ర మంత్రివర్గంలో ప్రధానమంత్రి గారు కలవడం జరిగింది. ఇంకా నిధులు తీసుకొస్తాం, ఇంకా తెలంగాణ రాష్ట్రానికి అభివృద్ధికి పక్కా సహకరిస్తాం. ఆ దిశగా మనందరం కూడా రాజకీయాలకు అతీతంగా కష్టపడి పనిచేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇంత బృహత్తర కార్యక్రమాన్ని ఇలా చర్లపల్లి టెర్మినల్ కార్యక్రమాన్ని ఇది దేశ స్వతంత్రం తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ చరిత్రలో ఇంత అద్భుతమైన కార్యక్రమం జరుగుతుందని ఎవరు ఊహించరు. అటువంటి అద్భుతమైన కార్యక్రమానికి మాకు సహకరించిన ఆశీర్వాదం చేసినటువంటి మా ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా రైల్వే శాఖ మంత్రులు శ్రీ అశ్విని శ్రీ వైష్ణవ్ గారికి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతా కీ జై.
మందికి పరోక్షంగా అనేక మందికి అక్కడ ఉద్యోగాలు లభించే అవకాశము కాజీపేటలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేపట్టిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాము. అదేవిధంగా న్యూ రైల్వే లైన్ ఏదైతే ఉందో ఆర్మూర్ నుంచి ఆదిలాబాద్ వరకు కూడా ఇప్పటికే దానికి సంబంధించినటువంటి సర్వే కొనసాగుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాము. ఇప్పటి వరకు
భారత్ మాతాకి. వేదిక మీద ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గౌరవనీయులు విష్ణుదేవ్ శర్మ గారు, అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి వచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వ రైల్వే శాఖ సహాయ మంత్రి సోమన్న గారు, మిత్రులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గౌరవనీయులు బండి సంజయ్ గారు, తెలంగాణ రాష్ట్ర IT శాఖ మంత్రి గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు, స్థానిక పార్లమెంట్ సభ్యులు మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు ఈటల రాజేందర్ గారు, అదేవిధంగా స్థానిక ప్రత్యేకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు, వచ్చే వారంలో రానున్నటువంటి పొంగల్ సంక్రాంతి పండుగ అడ్వాన్స్ గా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క ప్రాజెక్టు పూర్తి కావడానికి సహకరించినటువంటి స్థానికంగా ఉన్నటువంటి అధికారులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క రైల్వే స్టేషన్ నిర్మాణంలో వేలాది మంది కార్మికులు గత 21 నుంచి కూడా కష్టపడి డే అండ్ నైట్ కష్టపడ్డారు ఆఫీసర్స్, కార్మికులు. వాళ్ళకు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారు తెలంగాణకు రైల్వే సంబంధించి ఏది అడిగినప్పటికీ కూడా ఏ మాత్రం వెనుకడుగు వేయకుండా అన్ని అద్భుతమైనటువంటి రైల్వే స్టేషన్ ఈ యొక్క ప్రాంతంలో రావడము, ఎందుకంటే హైదరాబాద్ నగరం రోజు రోజుకు అభివృద్ధి చెందుతా ఉంది. 3 టెర్మినల్స్ ఉన్నాయి మనకి ఇప్పటికే, సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ అన్ని ట్రైన్స్ కూడా సిటీ లోపలికి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు సిటీ అవుట్స్కర్ట్స్ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క టెర్మినల్ రావడంతో ఈరోజు మనం అందరం కూడా సిటీకి వెళ్ళి సిటీలో ట్రాఫిక్ ఇబ్బంది పడకుండా అవుట్స్కర్ట్స్ లోని ఇక్కడే దిగి ఇక్కడ నుంచి రింగ్ రోడ్ ద్వారా హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలకు, హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాలకు వెళ్ళడానికి ఎంతో ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క టెర్మినల్ రానున్న రోజుల్లో కీలక పాత్ర పోషిస్తుంది. అంతేకాకుండా ఈరోజు మరి 413 కోట్లతో నిర్మించినటువంటి ఈ యొక్క టెర్మినల్ రానున్న రోజుల్లో గూడ్స్ సంబంధించినటువంటి వస్తు రవాణా కూడా చాలా ఉపయోగపడతా ఉంది. దాని ద్వారా మన తెలంగాణకి ఎంతో లాభం జరిగేటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఈరోజు ఈ యొక్క రైల్వే లైన్లు, ఈరోజు అనేకమైనటువంటి ట్రైన్స్ ఇక్కడ నుంచి ప్రారంభమవుతాయి. ఎంఎంటీఎస్ కూడా ఇటు నుంచి ఘట్కేసర్‌కి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈరోజు మనం చూస్తా ఉన్నాము, ఈరోజు ఇక్కడ ఏ రకమైనటువంటి వసతులు ఉన్నాయో ఇది అయిపోయినాక మీరు స్వయంగా ప్రారంభోత్సవం అయిన తర్వాత, మోడీ గారు ప్రారంభించిన తర్వాత అందరూ కూడా రైల్వే స్టేషన్ ఒకసారి చూడండి. ఇది ఒక ట్రయల్ మాత్రమే, అసలు పండుగ ముందుంది. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మరి సుమారు మరి చాలా పెద్ద ఎత్తున 1300 పైగా రైల్వే స్టేషన్స్ కొత్త మోడల్ గా డెవలప్ చేస్తా ఉన్నాం. మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చాలా అద్భుతంగా రాబోతా ఉంది. 720 కోట్ల రూపాయలతో ఈ సికింద్రాబాద్ స్టేషన్ వస్తుంది. 350 కోట్ల రూపాయలతో నాంపల్లి రైల్వే స్టేషన్. స్వయంగా ప్రధానమంత్రి గారు సికింద్రాబాద్ స్టేషన్ కు వచ్చి ఆ యొక్క నూతన రైల్వే స్టేషన్ కు భూమి పూజ చేశారు. నాంపల్లి రైల్వే స్టేషన్ కూడా ప్రధానమంత్రి గారు స్వయంగా వర్చువల్ గా ఆయనని దానికి భూమి పూజ చేయడం జరిగింది. ఈ రకంగా ఈ యొక్క మన తెలంగాణలో ఈ కవచ్ సిస్టమ్ మొట్టమొదటిగా తెలంగాణలోనే ఎక్స్పెరిమెంట్ బేసిస్ లో తెలంగాణలోనే దాన్ని ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నాము. లింగంపల్లి, వికారాబాద్, వాడి, బీదర్ సెక్షన్ లో సౌత్ సెంట్రల్ రైల్వే పరిధిలో ఆ యొక్క కవచ్ కూడా ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నాం అనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. వందే భారత్ ట్రైన్లు, ఐదు ట్రైన్లు ఈరోజు మనకు హైదరాబాద్ ఇవ్వడం జరిగింది, సికింద్రాబాద్. ఇక్కడ నుంచి బెంగళూరు కానీ, వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళేటువంటి తిరుపతి కానీ, విజయవాడ కానీ, విశాఖపట్నం కానీ వందే భారత్ ట్రైన్లు వచ్చాయి. అంతేకాకుండా త్వరలోనే వందే భారత్ స్లీపర్ వచ్చినట్లయితే బాంబే లాంటి ప్రాంతానికి ఈ యొక్క వందే భారత్ తీసుకెళ్లేటువంటి ప్రయత్నం కూడా త్వరలోనే చేయబోతా ఉన్నామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు అనేక రకాల ఈ యొక్క తెలంగాణ అభివృద్ధి కోసం భారత ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉన్న విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈరోజు మనకు తెలుసు, ఇది గ్లోబల్ సిటీ. ఈ యొక్క హైదరాబాద్ ఎమర్జ్ అవుతా ఉంది. ఎక్కడికి వెళ్ళినా కూడా హైదరాబాద్ సంబంధించినటువంటి మరి IT కావచ్చు, ఫార్మా కావచ్చు, డిఫెన్స్ కావచ్చు, హెల్త్ సెక్టార్ కావచ్చు, మన హైదరాబాద్ అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంది. దీనికి అన్ని రకాలుగా కనెక్టివిటీ చేసేటువంటి ప్రయత్నం కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వానికి అన్ని రకాలుగా సహకారం అందిస్తా ఉంది. ఇంతకుముందే మా మిత్రుడు బండి సంజయ్ గారు చెప్పారు నేషనల్ హైవేస్ గురించి. నేషనల్ హైవేస్ ఈ రాష్ట్రంలో సుమారు 1,20,000 కోట్ల రూపాయలతోటి ఇప్పటికే పూర్తి చేశాము. మరొక 80,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబోతా ఉన్నాం. తెలంగాణలో 33 జిల్లాలు ఉంటే 32 జిల్లాలకు జాతీయ రహదారులతో అభివృద్ధి చేశాము. ఒక పెద్దపల్లి ఒకటి మిగిలిపోయిందని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు ఈ ప్రాంతంలో అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొస్తా ఉన్నాం. ఈరోజు కాజీపేటలో మీకు అందరికీ తెలుసు, రైల్వే స్టేషన్ ఇప్పుడు ఈ రైల్వే స్టేషన్ ఏ రకంగా ఉందో అదే విధంగా హైదరాబాద్ భక్తుల కోసం ముఖ్యంగా యాదవ సమాజము ప్రతిరోజు వేలాది మంది వెళ్తుంటారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని కొమరవల్లిలో ప్రధానమంత్రి గారి నేతృత్వంలో అద్భుతమైనటువంటి రైల్వే స్టేషన్ పనులు చాలా వేగవంతంగా జరుగుతా ఉన్నాయి. ఈ విషయాన్ని హైదరాబాద్ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు దీనికి గేమ్ చేంజర్ గా ఈరోజు ట్రిపుల్ ఆర్ రోడ్ వస్తుంది. గత 4-5 సంవత్సరాలుగా ఆ రోడ్డు వెనుక పడి ప్రధానమంత్రి గారిని దేశంలో ఎక్కడ కూడా ట్రిపుల్ ఆర్ రోడ్డు లేదు ఇప్పటి వరకు, రీజనల్ రింగ్ రోడ్ లేదు. మొదటిసారిగా తెలంగాణకు ప్రధానమంత్రి గారితో మాట్లాడితే మంజూరు చేశారు. చెప్పారు ఒక మాట, మీరు బాగా చేస్తే ఇదే ట్రిపుల్ ఆర్ సిస్టాన్ని దేశంలో ఉన్నటువంటి ప్రముఖ నగరాల్లో వేయడానికి అవకాశం ఉంది, కాబట్టి ఆ రకంగా వేద్దాము, మీరు జాగ్రత్తగా రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి ట్రిపుల్ ఆర్ రోడ్డుకు సంబంధించినటువంటి పనులు మొదలు పెట్టండి. సుమారు కేంద్ర ప్రభుత్వము 26,000 కోట్ల రూపాయలు ట్రిపుల్ ఆర్ మీద ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉందనే విషయాన్ని గతంలో తెలంగాణ ప్రజలకు అన్ని రకాలుగా అండగా నిలబడతాము. అది రైల్వే నెట్వర్క్ కావచ్చు, అది రోడ్డు నెట్వర్క్ కావచ్చు, కమ్యూనికేషన్ నెట్వర్క్ కావచ్చు, ఏ రకమైనటువంటి నెట్వర్క్ అయినా కూడా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మేము అన్ని రకాల సహాయ సహకారాలు రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా తెలంగాణ ప్రజలకు అండగా ఉంటామని చెప్పుకుంటూ మరొకసారి ప్రత్యేకంగా సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులను అభినందించాల్సిన అవసరం ఉంది.
వాళ్ళు ఎంతో కష్టపడి కమిట్మెంట్ తోటి ఈ యొక్క చాలా తక్కువ సమయంలో ఈ యొక్క రైల్వే స్టేషన్ పూర్తి చేశారు. కాబట్టి నేను తెలంగాణ ప్రజల తరఫున, హైదరాబాద్ నగర జంట నగరాల ప్రజల తరఫున, ఈ యొక్క సౌత్ సెంట్రల్ రైల్వే అధికారుల తరఫున పూర్తి స్థాయిలో ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రత్యేకంగా రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారు ఈ రోజు ఇక్కడికి రావాల్సి ఉండే, వస్తానని చెప్పారు. కానీ ప్రధానమంత్రి గారు మరి జమ్మూకి వెళ్ళాలా, జమ్మూ అనేటువంటి మనకి ఇంపార్టెంట్ కాబట్టి మీరు అక్కడికి వెళ్ళండి అని చెప్పి రైల్వే సహాయ మంత్రి సోమన్న గారు ఇక్కడ పంపారు. కాబట్టి తప్పకుండా రానున్న రోజుల్లో మరి सोमन्ना जी और अश्विनी वैष्णव जी तेलंगाना में रेलवे डेवलपमेंट के लिए पूर्ण सहयोग देंगे, इस विश्वास से फिर एक बार आप सब लोगों को संक्रांति का नया साल का शुभकामनाएं देते हुए मैं विराम ले रहा हूं। भारत माता की।